చేసిన రోటరీ మిత్రులకి, రోటరీ మిత్రుల కుటుంబ సభ్యులకి.
నేను రోటరీ క్లబ్ ఆఫ్
అను నేను రోటరీ క్లబ్ ఆఫ్ ఒంగోలు సెంట్రల్ అధ్యక్ష పదవిని నమ్మకంగా నిర్వహిస్తానని మరియు నా సామర్థ్యం మేరకు నేను గవర్నర్ మరియు రోటరీ ఇంటర్నేషనల్కు మద్దతుగా ఇస్తానని మరియు ఈ క్లబ్ యొక్క రాజ్యాంగము, బైలాస్ను అనుసరిస్తానని మనస్ఫూర్తిగా మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నమ్మకంగా నిర్వహిస్తానని మరియు నా సామర్థ్యం మేరకు నేను మరియు రోటరీ ఇంటర్నేషనల్కు మద్దతుగా ఇస్తానని మరియు ఈ క్లబ్ యొక్క రాజ్యాంగము బైలాసును అనుసరిస్తానని మనస్ఫూర్తిగా మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేయుచున్నాను. వీరి శ్రీమతి రావాలి, ప్లీజ్ రావాలమ్మా. మీరు తప్పించుకుంటే కుదరదు. ప్రొద్దునే పంపించాల్సిన ఈ మీరే. ఎస్, తీయండి. సంతోషంగానే ఇస్తున్నారా? ఇస్తున్నారంట. సరే, అదే నవ్వుతోటి వీరికి కాదర వేయండి అని మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే అధ్యక్షుడిగా మీ దగ్గర పిన్ను కూడా ఉందండి, అది కూడా వీరికి పెట్టండి. రండమ్మా. నమస్తే. సమక్షంలో ఆయన బాధ్యతల నుంచి కాస్త విముక్తి అయ్యాడు అని చెప్పని, కానీ ఫస్ట్ తారీఖు అయినప్పటికీ మరి మీ అందరి సమక్షంలో మమ్మ అనిపించుకోవాలి అని నేను రోటరీ క్లబ్ ఆఫ్
సోదరి అను నేను రోటరీ క్లబ్ ఆఫ్ ఒంగోలు సెంట్రల్ కు కార్యదర్శిగా పదవిని నమ్మకంగా నిర్వహిస్తానని నా సామర్థ్యం మేరకు క్లబ్ అధ్యక్షులకు, మా కార్యవర్గానికి,
కార్యదర్శిగా పదవిని నమ్మకంగా నిర్వహిస్తానని నా సామర్థ్యం మేరకు క్లబ్ అధ్యక్షులకు, మా కార్యవర్గానికి, మా డిస్ట్రిక్ట్ గవర్నర్ అయిన ప్రసాద్ గారికి మధ్య అనుసంధానంగా ఉండి ప్రజాసేవ చేయగలనని
మా డిస్ట్రిక్ట్ గవర్నర్ అయిన రాంప్రసాద్ గారికి మధ్య అనుసంధానంగా ఉండి ప్రజాసేవ చేయగలనని మా యొక్క క్లబ్ బైలాస్కు రాజ్యాంగంగా ప్రతినిధిగా ప్రయత్నిస్తానని మీ అందరి ముందు
మా యొక్క క్లబ్బు బైలాసుకు రాజ్యాంగంగా ప్రతినిధిగా ప్రయత్నిస్తానని మీ అందరి ముందు ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
ఇది ప్రతి క్లబ్కి ఒక ఆభరణం లాంటిదండి. ఇందాక ఆయనకి ఇచ్చాము, ఇక్కడ గాంగన్ గావులు ఇచ్చాము. అలాగే సెక్రటరీ గారికి కూడా ఇది ఇస్తారు. ప్రతి క్లబ్ సెక్రటరీకి ఉంటుంది. అంటే ప్రతి క్లబ్కి ఒక చార్టర్ ఉంటుంది. ఏ సంవత్సరము ఏ రోజు ఈ యొక్క క్లబ్ స్థాపించబడింది. చూడండి, this certifies that the Rotary Club of Ongole Central, Andhra Pradesh, India Having been duly organized and having agreed through its officers and members to be bound by the Constitution and bylaws of Rotary International, which agreement is evinced by the acceptance of this certificate, is now duly admitted the member of Rotary International. Now it has become the member of Rotary International. Rotary అంతర్జాతీయ సంస్థలో దీనికి ఒక నెంబర్ ఇవ్వబడుతుంది రోటరీ క్లబ్ ఆఫ్ ఒంగోలు సెంట్రల్కి. Is entitled all the rights and privileges of such membership in witness whereof the seal of Rotary International here fixed with the signatures of its officers being duly authorized and subscribed hereto sixteenth day June two thousand eleven. రెండు వేల పదకొండు జూన్కి సెక్రటరీకి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అది ఒక్కటే కాదండి, వీళ్ళని ప్రెసిడెంట్ గారిని గవర్నర్ గారు ఏదో నన్ను సెక్రటరీ అయ్యానని చెప్పని కాదండి. Once you taken the responsibility of the secretary, you have so much powers and also so much obligations. అవన్నీ ఫుల్ఫిల్ చేస్తారా?
Hundred percent.
అందరూ చప్పట్లు కొట్టండి ప్లీజ్. మీరు కానిస్తారా మరి? అందరూ మీ యొక్క కరతాళ ధ్వనులతో ఈయన్ని కొత్త కార్యదర్శిగా ఆహ్వానించండి. తర్వాత కార్యదర్శిగా. కానీ దయచేసి ప్రతి వాళ్ళకి చెప్తున్నాను, చాలా అద్భుతమైనటువంటి వర్కరు. అలాగే కార్యదర్శి గారు కూడా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు చూసారా, ఏమండి ఇంకా సబ్స్క్రిప్షన్ కట్టలేదండి, లేకపోతే అవి కట్టలేదండి ఇవి కట్టలేదండి కాకుండా ఈయన. కాబట్టి మరి మీ పని ఏం చేశారు పోయిన సంవత్సరం?
జమా ఖర్చులు.
బాధ్యతని నెరవేర్చాలి. అంటే క్లబ్ యొక్క ఆర్థిక వ్యవస్థను మొత్తం కూడా జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత మీకు ఉందా? సో ఈ బాధ్యతను మీరు స్వీకరిస్తున్నారు కదా,
సార్ స్వీకరిస్తున్నాను.
అందరి సమక్షంలో స్వీకరిస్తున్నారు కదా.
అందరి సమక్షంలో స్వీకరిస్తున్నాను.
ఎస్.
సంబంధించి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా మనం ఇక్కడ ఆహ్వానించుకోవడం జరుగుతుంది. దీనిలో ముందుగా వై ప్రతిజ్ఞ చేయించవలసిందిగా వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మీ కుడి ఒంగోలు సెంట్రల్కు అధ్యక్షులైన రావిపాటి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో బోర్డు మెంబర్స్ అయిన మేము వారిచ్చిన అసైన్మెంట్కు తప్పక మనసా వాచ కర్మణ ప్రజలకు సేవ చేస్తామని మీ అందరి సమక్షంలో ప్రమాణము చేయుచున్నాను. కాబట్టి మీకు ఒక పోలియోనో రోటరీ ఫౌండేషనో మెంబర్షిప్ అనో ఇచ్చారండి, నాకేం తెలుసండి అనకుండా.
మన్నం వీర్రాఘవ్ గారు, కనిపినేని శ్రీనివాసులు గారు,
ఒంగోలు సెంట్రల్ నూతన సభ్యుడిగా చేరుతున్న నేను నా నా వృత్తి ధర్మాన్ని పవిత్రమైనదిగా భావించుతూ దాన్ని గౌరవప్రదంగా ఆక్షేపణీయమైన పద్ధతులకు స్వస్తి చెప్పాలనే ధ్యేయంతో నిష్కలంకంగా సంఘ సేవకు అంకితమయ్యేందుకు రోటరీ ఆశయాలే మార్గంగా భావించుతూ నా వృత్తి ధర్మాలలో ఉన్నత ప్రమాణాలను నిలబెట్టుటకు కంకణబద్ధుడనై ముందుకు సాగిపోగలనని ప్రమాణం చేస్తున్నాను. Thank you sir. అందరూ నూతన సభ్యులందరికీ నేను.
సభకు అధ్యక్షత వహించిన ఏసీ అంకం చౌదరి గారికి, నారాయణ గారికి, అన్ని కుటుంబ రోటరీ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. Thank you.
Initiation ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి మా ముఖ్య అతిథి రత్న ప్రభాకర్ గారికి, అలానే శివనారాయణ గారికి, అలానే అంకం చౌదరి గారికి, రవి సత్యనారాయణ గారికి, ఇంకా వివిధ రంగాలలో నిష్ణాతులైన శ్రేయోభిలాషులకి, ఆత్మీయులకు, హితులకు, సన్నిహితులకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందరో మహానుభావులు అన్నారు ఒకప్పుడు, ఇప్పుడు అందరూ మహానుభావులే. అందరికీ వందనాలు, అభినందన చందనాలు. మనిషి పుట్టుకతో వస్తుంది తల్లిదండ్రులతో సంబంధం, సంస్కారం వల్ల వస్తుంది స్నేహం. పుట్టుక కన్నా సంస్కారం గొప్పది కనుక రక్త సంబంధం కన్నా, స్నేహబంధం కన్నా రోటరీతో ఉన్న బంధమే గొప్పదని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలానే ఈ రోటరీ క్లబ్ ప్రపంచంలోనే ముప్పై రెండు వేల క్లబ్బులు కలిగి పద్నాలుగు లక్షల మంది సభ్యులు కలిగినటువంటి ఏకైక ఉన్నతమైనటువంటి సంస్థ. నావిగేషన్ సర్వేలో ప్రజలకు సేవలు అందించడంలో సర్వే చేస్తే ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిచినటువంటి సంస్థ మన రోటరీ క్లబ్. అలాంటి సంస్థలో సభ్యుడిగా ఉన్నందుకు గర్వపడుతున్నాను.
ఈ సభ్యుడిగా ఉంటూ ప్రతి సభ్యుడు ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట సమాజ హితం కోసం పోరాడతారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఈ రోజున మనం ఈ ప్రోగ్రాం చేసినటువంటి అవకాశం మన రోటరీ సభ్యులు ఆహ్వానించిన సంస్కారం. కాసేపు మర్చిపోదాం అధికారం, ఈ రోటరీ మీద పెంచుకోండి మమకారం. మీరు ఈ రోటరీకి తెచ్చారు అధికారం, ఆకారం. అందుకనే ఈ
పెద్దలందరికీ, అదే మా తోటి రొటీన్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తారని సభాముఖంగా కోరుకుంటూ, యాక్చువల్గా నేను కూడా తక్కువ మాట్లాడతాను, ఆ తర్వాత మా శ్రీనివాసరావు కూడా తక్కువే మాట్లాడతారు. మా ఇద్దరు కొడుకు శ్రీనివాసరావు, కొండ శ్రీనివాసరావు మొత్తం మాట్లాడేస్తారు. అందుమూలంగా నేను చెప్పేది ఏంటంటే, మాకు వీలైనంత వరకు మా ముగ్గురు టీం మీద ఈ రోటరీ క్లబ్ సంబంధించిన మంచి కార్యక్రమాలు చేస్తామని సభాముఖంగా తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఒంగోలు సెంట్రల్ పదహారవ ఇన్స్టాలేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఇన్స్టాలేషన్ ఆఫీసరు శ్రీమన్నారాయణ గారు, అనే రత్న ప్రభాకర్ గారు, అలాగే విఎస్ఆర్ రావి సత్యనారాయణ గారు, అలాగే వేదికను అలంకరించినటువంటి నూతన కార్యవర్గము. ఎందుకంటే ఈ సంస్థ అనేది రెండు వందలకు పైగా దేశాల్లో ఉన్నటువంటి.